Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో అసలు ఎటువంటి పౌడర్ అదేనండి, ఎటువంటి ఆట వాడకుండా, ఎటువంటి రవ్వ మనకు ఈ రెసిపీలో యూజ్ అవ్వకుండా, అలాగే ఎటువంటి పప్పులు ఉంటాయి కదా వాటితో కూడా కాకుండా చాలా సింపుల్ వేలో ఈ హల్వాని ప్రిపేర్ చేసుకుందామండి. అదేనండి రస్క్తో ప్రిపేర్ చేసే బ్రెడ్ హల్వా అండి. ఈ బ్రెడ్ హల్వాని చాలా రెస్టారెంట్లో మీల్స్ అంతా అయిపోయిన తర్వాత డెజర్ట్ లాగా ఇస్తూ ఉంటారు బ్రెడ్ హల్వా అనేసి. ఈ హల్వా నేను ఫస్ట్ టైం అక్కడే చూసింది, తర్వాత అక్కడే తిన్నది కూడాను. ఇంకా తర్వాత నుంచి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలని భావించి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నా దగ్గర ఉన్న రస్కులని కచాపచాగా ఇలా చేత్తో అయితే స్మాష్ చేసుకున్నాను. ఆ తర్వాత మిక్సీ జార్లో పట్టేసుకున్నాను. అప్పుడు కూడా కచాపచాగానే ఉండాలి, ఎటువంటి మెత్తగా పౌడర్ లాగా రాకుండా కొంచెం బరకా బరకగా ఉండేటట్టు చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత పక్కన ఉంచేసుకోవాలి. అంత లోపల ఆ బ్రెడ్ అనేది మనం మిక్సీ నుంచి పట్టుకున్నాం కాబట్టి కొంచెం వేడిగా ఉంటుంది, సైడ్కి అయితే పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఘీ యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర ఘీ ఉంటే యాడ్ చేయండి, లేకపోతే ఆయిల్ యాడ్ చేయొచ్చు, మరీ లేకపోతే బటర్ ఆప్షనల్ అండి, బటర్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఘీ అయితే యాడ్ చేస్తున్నానండి. ఘీ యాడ్ చేసేసుకొని మెల్ట్ అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ బ్రెడ్ చల్లారిందండి. ఈ చల్లారిన బ్రెడ్ని మనం ఇప్పుడు డ్రై రోస్ట్ చేస్తూ ఉండాలి. ఎలా అంటే ఫైన్ ముదురు గోధుమ రంగు ఉంటుంది కదా, ఆ విధంగా రావాలి ఈ బ్రెడ్ అనేది. నిజానికి ఈ బ్రెడ్ ముదురు గోధుమ రంగులో ఉన్నా కూడా అందులోని ఆ అరోమా మనకు తెలుస్తుంది. ఆ అరోమాని బట్టి మనము అంటే వేడెక్కాయా, ఫ్రై అయ్యాయా లేదా అనేసి తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు స్టవ్ దగ్గరే ఒక 2 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం నాకు ఈ కలిపే ప్రాసెస్ మొత్తం 2 నిమిషాల్లో అయిపోయింది. కాబట్టి ఏమాత్రం స్టవ్ నుంచి మీరు దూరంగా వెళ్ళిపోయారు అనుకుంటే మాడిపోతుంది, జాగ్రత్త పడండి. ఆ తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలండి. ఆ తర్వాత అదే స్టవ్లో కడాయి వెలిగించి మళ్ళీ అదే స్టవ్ పెట్టేసుకున్నానండి. అందులో టీ కప్పు ఉంటుంది కదా, ఆ టీ కప్పుతో ఒక కప్పు పాలు తీసుకున్నానండి. ఆ పాలు కాచి చల్లార్చిన పాలండి. అందులో ముప్పావు వంతు చక్కెర యాడ్ చేసుకున్నానండి. ఈ చక్కెర నేను తీసుకున్న 6 రస్కులకు సరిపోతుంది. మరీ ఎక్కువగా తీసుకుంటే షుగర్ తినలేని వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు కదా, వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మనకు కావాల్సినంత సరిపోతుంది చక్కెర అని గుర్తుపెట్టుకొని పోసుకోండి చక్కెర. ఆ తర్వాత యాలకులు పౌడర్ అయినా యాడ్ చేయొచ్చు, అలాగే ఇలా యాలకుల గింజలనైనా యాడ్ చేసేయచ్చు, అది మీ ఆప్షనల్.
ఆ తర్వాత ఇలా బ్రెడ్ని వేయగానే చూస్తున్నారా, ఈ పాలు ఈ చక్కెర రెండు కలిపిన ఇది మిల్క్ ఉంది కదా, అదంతా ఈ బ్రెడ్కి మంచిగా పీల్చేసుకుంటుంది. ఈ బ్రెడ్ అనేది పీల్చుకొని గట్టి పడుతూ ఉంటుంది. ఇలా వేయగానే 2 నిమిషాల్లోనే ఈ బ్రెడ్ అనేది దగ్గర పడింది. దీని అర్థం మనకు బ్రెడ్ హల్వా తయారైనట్టే. ఇంకేముంది, ఇలా బ్రెడ్ హల్వా తయారైందంటే అర్థం ఏంటండి, ఇంకా తినేయడమే కదా. వేడివేడిగా తినకూడదు, ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేయాలి. చూస్తున్నారా, ఇప్పుడు ఈ బ్రెడ్ని మనము 2 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో, చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆపేసి ఆ తర్వాత ఇలా ప్లేట్లో పెట్టుకొని ఇంకా తింటూ ఉంటుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మరి.